హమ్ము.
ఆ, వదిలేటప్పుడు ఓంకారం.
ఆ వదిలేటప్పుడు ఓంకారం చెప్పాలి.
అవును, ఓంకారంతో వదిలితే
తీసుకునేటప్పుడు ఏం చెప్పొద్దు. ఆ ఒక్క చక్రం వరకే అది, ఆ ఒక్క చక్రం వరకే.
ఉమ్,
సహస్రారంలో ఓంకారం మాత్రం వదిలేటప్పుడే చెప్పండి, తీసుకునేటప్పుడు చెప్పొద్దు. మిగిలిన చక్రాలన్నీ కూడా మనం తీసుకునేటప్పుడు తీసుకోవాలా బీజాన్ని చూస్తూ. వదిలేటప్పుడు మామూలుగా వదిలేయాలి. తీసుకునేటప్పుడు అంటే కంఠానికి కింద ప్రకృతి కదా, కంఠానికి పైన పరమాత్మ కదా, parabrahma కదా. అందుకని అక్కడ మొలకెత్తేది ఉండదు, లయం అయ్యేది ఉంటుంది సహస్రారంలో ఎప్పుడు.
ఉమ్,
అందుకని ఓంకారం లయం అంటే మూడు కింద త్రిమూర్తుల్ని లయం చేయటం, ఈ ఐదు చక్రాల్లో ఉండే ప్రాణాన్ని బయటికి వదిలేయటమే త్రిమూర్తులు. ఐదు చక్రాలు త్రిమూర్తులు. muladhara swadhisthana బ్రహ్మ, manipuraka విష్ణు, anahata visuddha ఈశ్వరుడు. ఈ ఈశ్వరుడు బ్రహ్మ విష్ణు ఈశ్వరుడు వదిలేయాలి బయట.
ఉమ్, ఉమ్,
అంటే ధ్యానం చేస్తే త్రిమూర్తుల్ని చంపేసినట్టు. బ్రహ్మను చంపి విష్ణు భాగమును చేరవలే.
ఉమ్,
ధ్యానం చేస్తేనే అది జరగద్ది. ధ్యానం చేస్తే muladhara swadhisthana శ్వాస దిగదు, manipuraka నుంచి పైకి కిందకి ఆడుతుంటది కొంతకాలానికి సాధకుడు ధ్యానం చేసి ఆజ్ఞలో మనసు పెట్టి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు బ్రహ్మను చంపి విష్ణు భాగమును చేరవాలి అంటే మనసు ఆజ్ఞా చక్రం వరకే అది.
ఉమ్,
కొంతకాలం అట్లా ధ్యానం చేస్తుంటే హృదయ కమలం నుంచి పైగా ఆడద్ది, manipuraka బ్రేక్ అయిపోద్ది, అక్కడ వడ్డాణ బంధనం పడిపోద్ది.
ఉమ్, ఉమ్,
అప్పుడు విష్ణువును చంపి శివభాగమును చేరవాలి. తర్వాత అది ఆజ్ఞకి పైగా ఆడుతుంటది శ్వాస, అసలు హృదయానికి కూడా దిగదిగన. అప్పుడు ఈశ్వరుని చంపి శివయోగి కావాలి
ఉమ్,
అంటే పైకి పైకి పోద్ది. అంటే parabrahma అంటే parabrahma కాదు, శరీరం ఉంటే parabrahma అనకూడదు, పరమేశ్వరుడే అనాలి.
ఉమ్,
పర
ఉమ్,
ఈశ్వరుడు. ఈ స్వరము పరాలు ఆడితే పరమేశ్వరుడు అవుతాడు. పైకే ఆడుతుంది అనుకో, ఆ రాజరాజేశ్వరి పరమేశ్వరి.
ఉమ్,
రెండు స్వరాలు పైకి ఆడినప్పుడు పరమేశ్వరి రాజరాజేశ్వరి అరుణకాంతి వచ్చేస్తుంది పై. ఒక్కటే, కింద ఎవరు లేరు.
ఉమ్,
గణపతి బ్రహ్మ విష్ణు. రాజరాజేశ్వరి అంటే సింహాసనం మీద ఒకటే ఉంటది, గుర్తుపెట్టుకోండి. పండ్లు పెడతారు, ఆహారం తీసుకుంటారు. అదే కింద కాడిచ్చేవాను కింద చక్రాలకి, అప్పుడు లలిత మహాత్రిపుర సుందరి రాజరాజేశ్వరరావు. కంఠానికి కింద ఐదు దేవతలు, ఐదు కోళ్ళు. ఆజ్ఞా చక్రంలో ఉండే మహేశ్వరుడు వచ్చి ఒక పొరుపుగా మనకు చూపిస్తారు. సహస్రారంలో ఉండే రాజరాజేశ్వరి ఆ లలితాంబ రాజరాజేశ్వరి ఆడ కూర్చోన్నాడు.
ఉమ్,
అంటే కిందకి చేసినప్పుడు నువ్వు శ్రీ లలిత మహాత్రిపుర సుందరి రాజరాజేశ్వరి. లలిత అంటే ఎవరు? సహస్రారంలో ఉండే ఆ యొక్క చంద్రుడు తత్వం. అప్పటికి అక్కడ ప్రకాశం లేదు కదా, కింద ఉంది కదా kundalini శక్తి. అప్పుడు లలిత కదా ఆమె. లలిత అంటే అమావాస్య కళ, అమావాస్య తిథిని లలిత అంటారు. ఈశ్వరుడుతో సమానం అమావాస్య రోజు అని. అమావాస్య రోజు ఏ కళ ఉండదు కదా, చీకటి.
అవును.
అదే ధ్యానానికే అనుకూలం అది లలిత కళ. మళ్ళీ కళలు వస్తున్నాయి కింద చక్రాలలో.
ఉమ్.
pranayama చేస్తే మనకి వీళ్ళంతా ప్రొడ్యూస్ అయిపోతారు ఐదు మంది. ఇంకా ఆజ్ఞలో ఉండే మహేశ్వరుడు, ఆ పైన ఉంది. అప్పుడు పైన ఆడుతూ ఉంటుంది. ధ్యానం చేస్తే శ్వాసలయమైన వాళ్ళకి పైనే ఆడుతుంది పరమేశ్వరుడు లేదా పరమేశ్వరి, లేదు రాజరాజేశ్వరి అరుణకాంతి వస్తే. కిందకి నువ్వు గుర్తించి గురువు చెప్పాడు, నీ జ్ఞానం లోపల ఈశ్వరుడు చెప్పాడా, బయట గురువు చెప్పాడా, అంత దూరం అందుకోకపోతే లోపల చెప్పే స్థితి రాకపోతే గురువు అన్న ఉండాలి.
ఉమ్.
అది ఇంకా పరాకాష్ఠకు చేరి శ్వాసలయమై నానా ఇబ్బంది పడి మనం భగవంతుడిని ప్రార్థన చేస్తే మనకి ఇచ్చాడు. అది మనం అందరికీ చెప్తున్నాం, ఇట్టుంటే ఇట్ట అవద్ది, మీరు ధ్యానంలో ఇట్ట అట్ట అని. మనకి ఎందుకు లోపల ఎప్పటికప్పుడు మారుతుంటది, ఇది ఫిక్స్డ్ కాదు. ఏది మూలాధారానికి చేయి అంటే మూలాధారానికే చేస్తున్నావు కాదు, మళ్ళీ మధ్యలో మార్చుకోవాల్సి వస్తుంది మన అవసరాన్ని బట్టి. ఈ పంచ పాండవుల్ని కాపాడుకునేదానికి నువ్వు ఏదో ఏదో అవసరం. ఇప్పుడు నేను పైన నుంచి కిందకి తీసుకొని మళ్ళీ కింద నుంచి వదులుకుంటూ వస్తుండ, అంటే సృష్టి మళ్ళీ స్థితి వదిలినంతసేపు వదిలినంతసేపు లోపల ప్రాణం అంతా బయటకు వచ్చేదాకా స్థితే. తీసుకునేది బ్రహ్మ, వదిలినంతసేపు విష్ణు, లోపలికి తీసుకోకుండా గ్యాప్ ఉండేది ఈశ్వరుడు, అది పరమేశ్వరుడు స్థితి వస్తుంది.
ఉమ్.
పైకి ఆడిందనుకో శ్వాస, ఎవరికైనా పైకే ఆడుతుంది, కిందకి దిగలేదు, అది పరమేశ్వరుడు అవుతాడు. పరాలో ఈ స్వరం ఆడితే పరమేశ్వరుడు కిందకి లయం అయిపోతుంది.
ఉమ్.
కానీ అప్పుడు ఆడ మారిపోవాలి మనం, రాజరాజేశ్వరి నుంచి లలితారా సుందరికి వచ్చేయాలి. కొంతవరకు ఈ విషయాలు తెలుసుకొని ఏ చక్రంలో ఏ శ్వాస వల్ల ఏ ఫలితం ఉంటుంది, కిందకి చేస్తే సృష్టి, వదిలేటప్పుడు స్థితి, వదిలినాక తీసుకోకుండా ఉండేదే లయం, అంటే దాన్ని పరమేశ్వరుడి స్థితి అంటారు.
శూన్యం, ప్రాణం అంతా బయటకు వదిలి తీసుకునే గ్యాప్ ఉంటది కదా, అదే బహిర్కుంభకం అంటారు.
హ్మ్.
అదే ఈశ్వరత్వం. అది న్యాచురల్గా మనకి శ్వాస లయమైనా అట్లా అవుద్ది, లేదా పర్టికులర్గా మనం pranayama లో వదిలిపెట్టి కొంచెం టైం అట్ట ఆపొచ్చు, ఆపకపోవచ్చు. ధ్యానం చేసేవాళ్ళు pranayama చేసేటప్పుడు ఆపబడి, ఎందుకంటే పంచ ప్రాణాలు కాపాడుకునేదానికి పంచ పాండవుల్ని మనం ప్రాణాన్ని తీసుకునేటప్పుడు బహిర్కుంభకంలో ఎక్కువ బళ్ళ. ఎందుకంటే ఎప్పుడు బహిర్కుంభకమే కదా యోగి. పరమేశ్వరుడు అంటే శ్వాస తగ్గిపోతేనే కదా బహిర్కుంభకం ఎక్కువ ఉంటది కదా percentage, eighty percent seventy percent బహిర్కుంభకంలో ఉంటుంది. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తక్కువ ఆడితేనే కదా నువ్వు సమాధి స్థితి, పరమేశ్వరుడి స్థితి అంటారు. అదే సమాధి.
ఆ! గురు. ఆ!
దరిదాపు ఇప్పుడు ఇరవై ఒక్క వేల ఆరు నూరులు ఆడితే జీవుడే, మూడు వేలు ఆడినప్పుడు ఏమవుతుంది? తగ్గిపోయిల్లా మనసు వేగం తగ్గిపోయిల్లా, శ్వాస తగ్గదానే బ్రహ్మతత్వం తగ్గిపోయిల్లా.
అవును.
బ్రహ్మతత్వం లేదంటే మనసు లేనట్టే కదా, తగ్గిపోయిల్లా. అప్పుడు బుద్ధి పనిచేస్తుంటారు, దాన్ని బుద్ధుడు అంటారు.
హ్మ్. హ్మ్.
శ్వాస మనసు లయం అవుతుంది. నువ్వు శ్వాస జోలికి పోయినావు, శ్వాసను గమనించరా అని చెబుతాం. శ్వాసను గమనిస్తే శ్వాస ఆగిపోద్ది, మనసు ఆగిపోద్ది, రెండు పోతాయి. అప్పుడు వాడు బుద్ధుడు అవుతాడు అంతే. బుద్ధితో నడుస్తుంటాడు వాడు, వాడికి తెలియదు వాడు బుద్ధుడే.
హ్మ్.
శ్వాసను గమనించేవాడు శ్వాస తగ్గిపోయినప్పుడు బుద్ధి పనిచేస్తుంది వాడు.
హ్మ్. అవును.
ఇది స్పీడ్ ఉందనుకో, నూరు పర్సెంట్ ఎక్సలేటర్ ఇచ్చిందనుకో మనసు, అవి కావాలి ఈ కావాలి, అవి కోరికలు, వ్యామోహాలు, బిల్డింగులు, ఇవన్నీ సప్త వ్యసనాలలాగా లాగద్ది, వీడు పరిగిస్తుంటది మనసు బాహ్యంగా.
హ్మ్.
మనసు పర్సెంటేజ్ తగ్గిపోతే ఇంకెవరు బాధ్యత శరీరాన్ని నడిపేదాన్ని?
హ్మ్.
బుద్ధి.
హ్మ్. హ్మ్.
మనసుకు పైన ఎవరు ఉండరు, బుద్ధుళ్ళ ఆఫీసర్. ఈ మనసు ఎవరు చెప్పినట్టు వినాలి ప్రతి సబ్జెక్టు.
అవును.
మనసుకి ఒక ఆలోచన వస్తే నిర్ణయించాల్సింది ఎవరు, అది మంచిదా కాదా బుద్ధి నిర్ణయిస్తుంది.
అవును.
ఈ మనసు ఇంద్రుడు, బుద్ధి ఎవరు? బృహస్పతి. గురువు. మనసు గురువు బృహస్పతి బుద్ధి.
హ్మ్.
ఈ మనసు ఒక కోరిక కోరినప్పుడు అది చేయొచ్చా చేయకూడదా అనేది నిర్ణయించాల్సింది ఎవరు?
హ్మ్.
బుద్ధి పైన ఎవరు? జ్ఞానం ఉంటది. బుద్ధిగా అధిష్టానం హెడ్. జ్ఞానం దేని వల్ల ఉంది? ఆత్మ వల్ల జ్ఞానం. నీలో ఆ ఎంట్రుకలో వేయే ఉంది, ఆ తెల్ల కణం ఉంది ఈశ్వరుడు, ఆయనే ఆత్మ, ఆయనే పరమేశ్వరుడు.
అవును.
ఆ తెల్ల ఎంట్రుకలో తెల్ల కణమే ఆయనే పరమేశ్వరుడు. ఆయన చంద్రుడిగా ఉన్నాడు లోపల sahasrara చంద్రతత్వంలో. ఆ అదే ఆ బొట్టినెల్లావు అమృతం గడ్డ కట్టిన దాని సెంటర్లో ఉంటుంది.
అది పాలు గడ్డ కట్టినట్టు ఉంటుంది. ఆ గ్లాండ్ ఒక గ్రంథి, ఒక కండరం, దాని మధ్యలో ఉంటాడు ఆయన ఆత్మ. ఆత్మకే జ్ఞానం ఉంటుంది. ఇప్పుడు ఆత్మ ఉందంటే దాని చుట్టూ జ్ఞానం ఉంటుంది. ఒక దీపం ఉందనుకో చుట్టూ ప్రకాశం ఉంటుంది. ఆ ప్రకాశమే జ్ఞానం. అంటే మనసుతో మన పనిలా మనసుని స్వాధీనంలో పెట్టుకోవాలా, బుద్ధి బుద్ధుడిగా బతకాలా అంటే బుద్ధితో జీవితం గడపాలా. అది జరగాలంటే ధ్యానం చేయాలా. ధ్యానం చేస్తే శ్వాస తగ్గద్ది, శ్వాస తగ్గితే మనసు వేగం తగ్గద్ది. అప్పుడు వాడు బుద్ధితో నడిచేవాడే బుద్ధుడు. ప్రతి ఒక్కడు బుద్ధుడే, ప్రతి ఒక్కడు పరాశరుడే. పరాన్ని ఛేదించేవాడు. పరా అంటే sahasrara. మనసు ఆడబెట్టి శ్వాసను ఆడిచ్చేవాడు పరాశరుడు. పతంజలి మహర్షి సహస్రారంలో ఈ ప్రాణాన్ని తీసుకొని పోయి ఈ శ్వాస అనే సర్పం, అది సర్పెంట్ పవర్, శ్వాస సర్పం, ఈ శ్వాస ఆదిశేషుడు. ఈయన్ని తల్ల నిలిపితే నువ్వు పతంజలి మహర్షే. ఆయనకి టైటిల్ వచ్చింది. అది పతంజలి మహర్షికి టైటిల్ వచ్చింది ఎందుకంటే అంత సాధన చేసినాడు, గొప్ప సాధన. సహస్రారంలో ఈ శ్వాసని చేసి ఆ రోజు ఎంత బయట పెట్టాడు యోగ విద్యని ఈ ఆయన పతంజలి మహర్షి గొప్పోడు. ఇప్పుడు ప్రతి ఒక్కడు పతంజలి మహర్షి అవ్వాల. వరాహస్వామి రెండు ముక్కుల మూలాధారానికి ఎప్పుడు pranayama చేసేవాడు తిరుపతిలో పైన కొండ మీద. ఆయనకి టైటిల్ వరాహస్వామి అని వచ్చింది. అంటే జ్ఞానం, వారాహి దేవత. కింద muladhara రెండు చేస్తే shushumna యాక్టివేషన్ అయ్యా అదే కదా. ఇంకా వెంకటేశ్వర స్వామికి కూడా ఆ విద్య కదా దొరికింది. వాళ్ళు శ్రీ విద్య కదా, వకులాదేవి వరాహస్వామి. ఇప్పుడు అక్కడ హయగ్రీవ మహర్షిని పూజించేవాళ్ళు కదా శ్రీచక్రం పెట్టి రాజరాజేశ్వరి తత్వం. నీకు ఎక్కడ వరాహస్వామి ఉన్నాడంటే ఇంకా ఆయన మూలాధారాన్ని చేసినప్పుడు అన్నిటికీ చేయడు, ఆయన గొప్పోడు కదా వరాహస్వామి. ఆ విద్యనే వెంకటేశ్వర స్వామి చేశాడు శ్రీనివాసుడు. ఆ pranayama శ్రీ ఉపాసన, శ్రీ విద్య. శ్రీ అంటే ప్రాణం, ప్రాణశక్తి. దాన్ని పట్టుకుంటే రెండు ముక్కుల్లో శ్వాసనే, రెండు జంట నాదములు ఊది ఊది చందమామ, పామును మెల్లగా పెకలించవలే చందమామ అని రెండు స్వరాలు ఆడియాలని చెప్పాడు బ్రహ్మం గారు. సోహం భావం, సో అంటే అది బయట ఉండేది, హమ్ అంటే నేను, బయట ఉండే ప్రాణశక్తే నేను, ఆ బయట ఉండే parabrahma నే నేను. సోహం, శ్వాసను పట్టుకోరా అన్నాడు. శ్వాసని తీసుకోవటం లోపలికి మూలాధారాన్ని, మళ్ళీ బయటకు వదలటం, మళ్ళీ మూలాధారాన్ని తీసుకోవటం బయట వదిలేటప్పుడు sahasrara నుంచి మనసు పెట్టి వదలాలి, తీసుకునేటప్పుడు మూలాధారాన్ని పోవాలి. ఇదే వేమన కూడా రేచకంబున సూక్ష్మమైన నిలిచి ఉండే గాలి ఆ ajnachakra నుంచి వదిలేసి పూరకంబున పొడమని చూచి గాలి రెండు ముక్కులు తీసుకుని మూలాధారాన్ని పోయి కుంభకమ్మున శివుని అంటే కూడుకున్నారు. బయటికి బయటకు వదలాలి కదా. పూరకం చేసావు, కుంభకం అంటే బహిర్కుంభకమే ఆటోమేటిక్. బహిర్కుంభకం బయటకు వదిలేటప్పుడు శివునంటే కూడుకున్నారు అని. కుంభకంబున శివునంటే కూడుకున్నారు వదిలేటప్పుడు బహిర్కుంభకంలో సహస్రారంలో ఉండి గాలి వదలము. దీంతోనే నువ్వు పతంజలి మహర్షి అయిపోతావు. అక్కడ అశ్విని కుమారులు, సూర్యుడు అంటే బుద్ధి, మనలో ఉండే బుద్ధే. ఈ శ్వాస ఎప్పుడైతే రెండు పైకి ఆడించినో నువ్వు అశ్విని కుమారులకు ఉండే జ్ఞానం నీకు వస్తుంది. వల్లి దేవసేన కళ్యాణం జరగదు సిద్ధి బుద్ధి మూలాధారాన్ని చేస్తే. అట్లా అంతా దేవత కళ్యాణాలు అంటే ఆ దేవత కళ్యాణం జరిగిందంటే లోక కళ్యాణం అన్నారు. అంటే నీ ముందు నీ కళ్యాణం, నీ లోపల జ్ఞానం కలగద్ది, అది లోకానికి పనికి వస్తుంది. దేవత అయినప్పుడు వాడు లోకానికి మేలు చేస్తాడు కదా. అందువల్ల రెండు స్వరాలలోనే ఉంది సాధన.